నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా యూపీ రాజకీయాలు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. పెద్ద ఎత్తున సీఎంగా ఉన్నటువంటి యోగికి, మరోవైపు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి కేశవ్ ప్రసాద్ మౌర్యకి పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి. పెద్ద ఎత్తున వారిరువురి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతున్నటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. సో అదే ప్రస్తుతం ఇవాళ దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. ఎప్పుడైతే మన పార్లమెంట్ ఎన్నికల తర్వాత యూపీలో బీజేపీ సీట్లు గణనీయంగా తగ్గిపోవడంతో పెద్ద ఎత్తున బ్లేమ్ గేమ్ స్టార్ట్ అయింది ఇరువురు మధ్య. అయితే వాస్తవానికి కూడా యోగిని డిఫేమ్ చేస్తుంది ఎవరో కాదు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేశవ్ ప్రసాద్ మౌర్యనే. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి కూడా చాన్నాళ్ళుగా పడడం లేదు. పెద్ద ఎత్తున కోల్డ్ వార్ ముదిరిందని చెప్పుకోవాలి. సందర్భం వచ్చిన ప్రతిసారి యోగి నాయకత్వాన్ని ఎత్తి చూపిస్తున్నారు. సమయం వచ్చిన ప్రతిసారి యోగిని వ్యతిరేకంగా కొంత ఆయనకు వ్యతిరేకంగా పనులు చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో బీజేపీ గ్రాఫ్ పడిపోవడానికి కారణం యోగినైన ప్రచారం కూడా స్వయంగా కేశవ్ ప్రసాద్ మౌర్య చేస్తున్నారు. సో ఇప్పుడు యూపీలో కొన్ని అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగాల్సి ఉంది. ఆ ఎన్నికల్లో ఫలితాలు అటో ఇటో అయితే ఖచ్చితంగా యోగి వ్యతిరేకులందరూ కూడా మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఇట్లా ఏడేళ్ల పాటు ఎదురు లేకుండా పాలించినటువంటి యోగికి ఇప్పుడు మౌర్య రూపంలో కష్టాలు మొదలయ్యాయి. సో ఇప్పుడు కేశవ ప్రసాద్ మౌర్య కూడా మామూలు వ్యక్తి ఏమీ కాదు. కానీ వాస్తవానికి ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి ఉదంతం కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. యోగి ఇవాళ ఎట్లా చెక్ పెట్టబోతున్నాడు అనే సందర్భంలో, ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో బాగా పేరున్నటువంటి మనిషి ఎనిమిదో దశకంలో అప్పుడు అలహాబాద్లో, అంటే ఇప్పుడు ప్రయాగరాజ్గా మారింది అనుకోండి, బుక్కల్ మహారాజ్ అనే ఒక పెద్ద డాన్ ఉండేవాడు. బుక్కల్ మహారాజ్ అసలు పేరు వశిష్ఠ నారాయణ్ కర్వారియా, అంటే బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈయన మాఫియా డాన్గా అవతరించాడు. సో ఇసుక మాఫియా కింగ్ పిన్ అని చెప్పాలి. బుక్కల్ మహారాజ్ పేరు చెప్తే చాలు రాజకీయ నాయకులు కూడా గడగడ వణికిపోయేవాళ్ళు. అంటే మొన్న మధ్యన యోగి ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసి చంపేసినటువంటి అతీక్ అహ్మద్ గుర్తున్నాడు కదా. అయితే సాధారణ వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తీసుకెళ్తున్నప్పుడు కొందరు అతనిపై ఆయన అతని సోదరుడు అష్రఫ్ పైన కాల్పులు జరిపినటువంటి వైనం కూడా గుర్తుండే ఉంటుంది. అంటే ఈ అతీక్ అహ్మద్ అప్పట్లో బుక్కల్ మహారాజ్ దగ్గర గూండాగా పనిచేసేవాడు. సో బుక్కల్ మహారాజ్తో ఎందుకైనా మంచిదని రాజకీయ నాయకులందరూ సఖ్యతగానే ఉండేవాళ్ళు. కానీ సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జవహర్ యాదవ్ మాత్రం బుక్కల్ మహారాజ్తో గొడవ పెట్టుకున్నాడు. ఇది కాస్త ముదిరి పెద్దగైంది. సరిగ్గా అదే సమయంలో అతీక్ అహ్మద్ కూడా బుక్కల్ మహారాజ్ని వదిలేసి సొంతంగా దుకాణం పెట్టుకున్నాడు. సో ఇప్పుడు శత్రుశేషం ఉండకూడదు కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే బుక్కల్ మహారాజును అతీక్ అహ్మద్ చంపేశాడు. అతడి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు తమ గుప్పిట్లో తీసుకున్నాడు. అలా నేర సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. సో బుక్కల్ మహారాజ్ హత్య వెనుక జవహర్ యాదవ్ హస్తం కూడా ఉందంటున్నారు కొందరు. ఇదిలా ఉంటే బుక్కల్ మహారాజ్ చనిపోయిన ఐదేళ్ల తర్వాత అలహాబాద్లో గగ్గురుపాటు కలిగించే సంఘటన మరొకటి జరిగింది. మారుతి కారులో వెళ్తున్నటువంటి జవహర్ యాదవ్ కారును ఓ వ్యాన్ ఓవర్టేక్ చేసింది. సినిమాలో లాగా కారుకు అడ్డంగా ఆగింది. దాంతో మారుతి కారు డ్రైవర్ సడన్గా బ్రేక్ వేశారు. అంతట్లోనే వ్యాన్లో నుంచి దిగినటువంటి ఓ వ్యక్తి ఆటోమేటిక్ గన్ను ఎక్కుపెట్టి జవహర్పై తూటాల వర్షం కురిపించాడు. కాల్పులు జరిపినటువంటి ఆ వ్యక్తి పేరు ఉదయ్ భాను కర్వారియా, చనిపోయినటువంటి బుక్కల్ మహారాజ్ కుమారుడు.
అయితే అంతకంత ప్రతీకారం తీర్చుకున్నాడు ఉదయ్ భాను. మరోవైపు కొంత ఉదయ్ భానుకు బీజేపీ అండదండలు కూడా బాగానే ఉన్నాయని తెలుస్తోంది. ఇక బారా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండు వేల రెండు రెండు వేల ఏడులో పోటీ చేశాడు, రెండుసార్లు విజయం సాధించాడు. ఇతడు ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం జవహర్ యాదవ్ హత్య కేసులో పోలీసులు అసలు పట్టించుకోలేదు, దాని జోలికి కూడా వెళ్ళలేదు. కానీ సమాజ్వాదీ పార్టీ అధినేతగా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యాక హత్య కేసులో కదలిక వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఉదయ్ భానుతో పాటుగా అతడి తమ్ముడు సూరజ్ భాన్ కర్వారియాను కూడా జీవిత ఖైదు శిక్ష పడింది. అన్నదమ్ములిద్దరూ జైల్లో ఉన్న తమ తండ్రి చావుకు కారణమైనటువంటి అతీక్ అహ్మద్ను చంపడమే టార్గెట్గా పెట్టుకున్నారు. అయితే అతీక్ను కూడా చంపి తీర్తామంటూ కూడా ప్రతిజ్ఞ పూనారు. రెండు వేల ఇరవై మూడులో తమ ప్రతిజ్ఞ చెల్లించుకున్నారు. ఏప్రిల్లో అతీక్ అహ్మద్ను చంపేశారు. జైల్లో ఉంటూనే ఉదయ్ భాను ప్లాన్ వేశారని చెబుతుంటారు. కానీ అది యోగి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యనని మరికొందరు వాదిస్తుంటారు. అసలు అతీక్ చావు వెనుక వీరిరువురు ప్రమేయం లేదని, వేరే వాళ్ళు చేసినటువంటి పని అని కూడా మరికొందరు కూడా చెప్తుంటారు. కానీ వాస్తవానికి ఉదయ్ భానుకు డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ మౌర్యకు ఎలాంటి సంబంధం లేదు. కానీ ఉదయ్ భాను జైలుకు వెళ్ళిన తర్వాతే కేశవ్ ప్రసాద్ మౌర్య రాజకీయంగా ఎదగడం మొదలుపెట్టారు. ఉదయ్ భాను అంటేనే మౌర్యకు వణుకు. ఇప్పుడు ఉదయ్ భాను కర్వారియా జైలు నుంచి బయటకు వస్తున్నాడు. అతడికి ఉత్తరప్రదేశ్ గవర్నర్ క్షమాభిక్ష పెట్టారు. ఎనిమిదేళ్ల తర్వాత ఉదయ్ భాను జైలు నుంచి బయటకు వస్తున్నాడు. జైల్లో సత్ప్రవర్తనతో ఉన్నాడని అందుకే విడుదల చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. కానీ విడుదల వెనుక ఆంతర్యం పరమార్థం వేరుగా ఉందనేది కూడా వాదన తెర మీదకి వస్తుంది. అంటే ఉదయ్ను బయటికి తెస్తున్నదే యోగి అని కూడా కొంతమంది చెప్తున్నారు. యోగి పైకి కాషాయం కట్టి సన్యాసిగా ఉంటారు, కానీ ఆయన రాజకీయాలు చాలా భిన్నంగా కఠినంగా ఉంటాయంటూ కూడా మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అసలు యోగి పాలన జరిగినటువంటి ఎన్కౌంటర్లు మునుపెన్నడూ జరగలేదనే ఒక అపవాదు కూడా ఉంది. పేరుకు సంఘ విద్రోహులు కొంత ఏరివేతే కానీ రాజకీయంగా తన అడ్డొచ్చినటువంటి శక్తులన్నింటినీ నిర్మూలించుకుంటూ కొంత వెళ్తున్నారు యోగి. బుల్డోజర్ పాలిటిక్స్కి యోగి యూపీలో పెట్టింది పేరు. అలాగే తనకు ఉపయోగపడే వారిని కూడా జైలు నుంచి బయటికి తీసుకొస్తున్నాడు ఇవాళ యోగి అనే ఒక చర్చ యూపీలో బలంగా సాగుతుంది. అందులో భాగంగానే ఉదయ్ భాను కూడా ఒకరు. సో ఇప్పుడు ఉదయ్ భాను బయటకు వచ్చిన తర్వాత యూపీ రాజకీయాలు మరింత వేడిగా మారే అవకాశం ఉందంటూ కూడా కొంత విశ్లేషణ చూస్తున్నాం. అయితే కొంత మరింత రసకందాయంలో యూపీ రాజకీయం పడడం అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మీరు కూడా కేశవ్ ప్రసాద్ మౌర్యకి యోగి ఆదిత్యనాథ్ చెక్ పెట్టబోతున్నాడా ఉదయ్ భాను రూపంలో అంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.